అందరికీ నమస్కారం. కారంపూడి వీరుల తిరునాళ్ళ సందర్భంగా నిన్న చివరి రోజైన ఉత్సవాల ముగింపు సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగటం చాలా బాధాకరం. విద్యుత్ షాక్ వల్ల చిలకలూరిపేట ప్రాంతానికి చెందినటువంటి వీరాచార్యవంతుడైన నరసింహరావు గారి మరణానికి కూడా మా యొక్క సానుభూతిని తెలియజేసుకుంటున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున. మరి అలాగే అంకమరావు అనే వ్యక్తికి, పుల్లల చెరువు మండలానికి చెందిన అంకమరావు అంకమరావు అనే వ్యక్తికి తీవ్ర గాయాలు పాలవటం వల్ల అతను గుంటూరు హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి హాస్పిటల్లో వైద్యులు కూడా మా శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మాట్లాడి మంచి వైద్యం చేయమని కూడా చెప్పడం జరిగింది. ఈ సంఘటన జరగటం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం అని చెప్పి కూడా మా పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాము. మరి చనిపోయినటువంటి నరసింహరావుకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తరఫున ఒక ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అలాగే అంకమరావు కూడా రెండున్నర లక్షల రూపాయలు డిపార్ట్మెంట్ వారు ఇస్తారు. అలాగే మరణించినందుకు, తిరునాళ్ళ సందర్భంగా మరణించినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటూ, జరిగిన దురదృష్టకర సంఘటనకి మేము మా యొక్క ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసుకుంటాం తెలియజేసుకుంటున్నాం.